మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూటమిని కాపాడుకోవాలని, గౌరవించాలని, అన్ని నియోజకవర్గ ఎమ్మెల్యేలు మన ఎన్డీఏ కూటమి నాయకులను సమ న్యాయంతో చూడాలని, కష్టపడి ఎన్డీఏ కూటమిలో జెండా మోసిన ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ నియోజకవర్గ ఎమ్మెల్యేలు తమ అహంకారాన్ని పక్కన పెట్టి పార్టీ క్యాడర్ ఎన్నో కష్టాలు, బాధలు, అవమానాలు, పోలీస్ కేసులు అన్ని ఎదుర్కొని మన పార్టీ కోసం నిలబడే క్యాడర్ని కాపాడుకునే విధంగా, రాజకీయంగా ఎదిగే విధంగా చూడాలని కూటమి ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సమావేశాల్లో మాస్ వార్నింగ్ ఇచ్చిన చంద్రబాబు.
ఇది ఒక టీం. ఈ టీంలో ఏ ఒక్క వ్యక్తి కూడా తప్పు చేసినా, ఈ యజ్ఞంలో ఒక్క 0.1% డీవియేషన్ వచ్చినా, నష్టం జరిగినా అది చాలా ఇదవుతుంది. సో ఏ ఎమ్మెల్యే కూడా పర్సనల్ అజెండా పెట్టుకొని టకామని ఏదో విమర్శిస్తే మాత్రం, లేకపోతే మన ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తే అది పార్టీకి నష్టం, మనం అనుకున్న లక్ష్యానికి నష్టం అధ్యక్ష.